డిసెంబర్ 23, 2023 శనివారం అత్యంత పవిత్రమైన ముక్కోటి ఏకాదశి. ఈ ముక్కోటి ఏకాదశిని వైకుంఠ ఏకాదశిని కూడా పిలుస్తారు. ఇది పరమ పావనమైన రోజు. ఈరోజు తెల్లవారుజామున శ్రీ మహావిష్ణువు 3 కోట్ల దేవతలతో కలిసి వైష్ణవ ఆలయాల్లో గల ఉత్తర ద్వారం దగ్గరకు భక్తులకు దర్శనమివ్వడానికి వీచేస్తారు. ఈ అద్భుతమైన సమయంలో అంటే తెల్లవారుజామున 4:44 నుంచి 5:36 మధ్య ఎవరైతే ఈ ఒక్క దీపాన్ని మీ ఇంట్లో లక్ష్మీనారాయణల ఫోటో ముందు వెలిగిస్తారో వారికి తిరుగులేని రాజయోగం పడుతుంది. మీరు ఏం పట్టుకున్నా బంగారమే అవుతుంది. ఈ సమయంలో ఎవరైతే మీ ఇంట్లో దీపాన్ని వెలిగిస్తారో ఆ దీపం వైకుంఠంలోని శ్రీ మహావిష్ణువు వరకు వెలుగులు విరజిమ్మి ఆ వెలుగుల్లో మీ పాపాలన్నీ తొలగిపోతాయి. తెలిసి తెలియక చేసిన పాపాలు అగ్నిలో పడిన దూది మాదిరిగా నశిస్తాయి. మీకు వైకుంఠ వాసం కలుగుతుంది. మరి ఎంతో విశేషమైన ఈ ముక్కోటి ఏకాదశి రోజు అంటే వైకుంఠ ఏకాదశి రోజు తెల్లవారుజామున 4:44 నుంచి 5:36 మధ్య దీపాన్ని ఎలా వెలిగిస్తే దశ తిరిగి రాజయోగం పడుతుందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈరోజు అంటే ఏకాదశి శనివారం కలిసి వచ్చిన ఈరోజు మహావిష్ణువుకు ఎంతో ప్రీతికరమైన రోజు. సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ధనుర్మాస శుద్ధ ఏకాదశిని వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి అని పిలుస్తారు. ఈరోజు వైకుంఠ వాకిళ్ళు తెరుచుకుని ఉంటాయని ఉత్తర ద్వారం దగ్గర భక్తులు తెల్లవారుజామునే భగవంతుడి దర్శనం కోసం వేచి ఉంటారు. ఈరోజు మహావిష్ణువు గరుడ వాహనంపై 33 కోట్ల మంది దేవతలతో కలిసి భూలోకానికి దిగివచ్చి భక్తులకు దర్శనం ఇస్తాడు. అందుకే దీనికి ముక్కోటి ఏకాదశి అనే పేరు వచ్చింది. అంతేకాదు, ఈ ఒక్క ఏకాదశి 3 కోట్ల ఏకాదశులతో సమానమైన పవిత్రతను సంతరించుకున్నందువల్ల దీన్ని ముక్కోటి ఏకాదశి అని పిలుస్తారు. ఇక పద్మ పురాణం ప్రకారం విష్ణువు నుంచి ఉద్భవించిన శక్తి మురా అనే రాక్షసుణ్ణి సంహరించిన రోజే వైకుంఠ ఏకాదశి. ఒకానొక సమయంలో మురా అనే రాక్షసుడి దురాగతాలు భరించలేక దేవతలు విష్ణువును శరణు వేడగా ఆయన ఆ రాక్షసుడితో తలపడి అతన్ని సంహరించాలంటే ప్రత్యేక అస్త్రం కావాలని గ్రహించి బదరిక ఆశ్రమంలోని హైమావతి గుహలోకి ప్రవేశిస్తాడు.
అక్కడ నిద్రిస్తున్న విష్ణువును మురాసుడు సంహరించేందుకు యుద్ధ నియమాలు మరచి ప్రయత్నించగా అప్పుడు మహావిష్ణువు నుంచి ఒక శక్తి ఉద్భవించి తన కంటి చూపుతో మురాసుడిని కాల్చేస్తుంది. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఎంతో సంతోషించి ఆమెకు ఏకాదశి అనే పేరు పెట్టి వరం కోరుకోమన్నాడు. దానికి ఆమె ఈరోజు ఉపవాసం ఉన్నవారి పాపాలు పోగొట్టాలని కోరుకుంది. కాబట్టి ధనుర్మాస శుక్లపక్ష ఏకాదశి రోజున ఉపవాసం ఉన్నవారికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని విష్ణు వరాన్ని ప్రసాదించాడు. ఈరోజు సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి నదీ స్నానం చేయాలి. లేదా చెరువులో లేదా బావి నీటితో లేదా ఇంట్లో అయినా స్నానం చేయాలి. విధిగా ఉపవాసాన్ని ఆచరించాలి. వైకుంఠ ఏకాదశి రోజు ఉపవాసం ఉండేవారు దశమి నాటి అంటే ముందు రోజు రాత్రి కూడా భోజనం చేయకూడదు. స్వల్పంగా ఆహారం తీసుకోవాలి. ఇక ఏకాదశి రోజు భోజనం చేయకుండా ఉండాలి. అలాగే ఏకాదశి రోజు రాత్రి జాగరణ చేయాలి. మర్నాడు ఉదయం అంటే ద్వాదశి రోజు ద్వాదశి గడియలు దాటక ముందే పారణ చేయాలి. అంటే ఒక అతిథికి భోజనం పెట్టి ఉపవాసం ఉన్నవారు భోజనం చేయాలి. దీన్నే పారణ అంటారు. ఇలా చేస్తేనే ఏకాదశి వ్రతం చేసిన ఫలితం వారికి దక్కుతుంది. ఈరోజు దానం చేయడం వల్ల కలిగే ఫలితం అంతా ఇంతా కాదు. మీ స్తోమతను బట్టి ఏదైనా దానం చేయవచ్చు. సంవత్సరంలో 24 ఏకాదశుల్లో ఉపవాసం చేయలేని వారు ఈ ఒక్కరోజు ఉపవాసం ఉంటే మిగిలిన అన్ని ఏకాదశుల్లో ఉపవాసం ఉన్న ఫలితం దక్కుతుందని విష్ణు పురాణం తెలియచేస్తుంది. ఈరోజు ఉత్తర ద్వారం నుంచి స్వామివారిని దర్శిస్తే వారికి యముడితో పనుండదు. వారు విష్ణులోకాన్ని చేరుకుంటారు. అలా దర్శనం చేసుకున్న వారికి నరక బాధలు ఉండవు. వీళ్ళు యమపురికి చేరుకోరు. వైకుంఠ ఏకాదశి రోజు మురాసురుడు అనే రాక్షసుడు బియ్యంలో దాక్కుని ఉంటాడు. అందుకే బియ్యంతో చేసిన ఏ పదార్థాన్ని కూడా ఈరోజు తినకుండా ఉండాలని పెద్దలు చెబుతారు. ఈ ఏకాదశి రోజు బియ్యానికి సంబంధించిన ఆహారం కాకుండా తులసి తీర్థం, తేనె, పళ్ళు, పళ్ళరసాలు, పచ్చిపాలు, తేలికగా జీర్ణమయ్యే ఆహారాన్ని స్వల్పంగా తీసుకోవచ్చు. రాత్రంతా జాగరణ చేయాలి. భగవంతుడి భజనలతో, స్వామి నామస్మరణతో గడపాలి. ప్రవచనాలు వినడం చేస్తూ ఉండాలి. ఏకాదశి రోజు మొత్తం ఆహారం తినకూడదు. రాత్రి జాగరణ చేయాలి. ఇక ద్వాదశి రోజు ఉదయం అన్నం తినాలి. ఇలా అన్నం తిన్నాక మధ్యాహ్నం నిద్రపోకూడదు. ఈ ఒక్కరోజు అస్సలు నిద్రించకూడదు. ఇక ద్వాదశి రోజు రాత్రి పలహారం తినాలి. భోజనం చేయకూడదు.
స్వామివారు ఈరోజు వైకుంఠ ఉత్తర ద్వారం దగ్గర నుంచి దర్శనం ఇచ్చినప్పుడు 3 కోట్ల దేవతలు కూడా అక్కడకు వస్తారట. ఆయన్ని మొట్టమొదట దర్శించడానికి 3 కోట్ల మంది దేవతలు ఒకేసారి వచ్చారట. స్వామివారు అలా దర్శనం ఇవ్వగానే ముక్కోటి దేవతలు స్వామివారిపై పూల వర్షం కురిపించారట. దానికి మహావిష్ణువు ఎంతో సంతోషించి 3 కోట్ల దేవతల పేర్లు కలిసి వచ్చేలా ఈ ఏకాదశికి త్రికోటి ఏకాదశి అని పేరు పెట్టారట. ఈ త్రికోటి ఏకాదశి నాడు ముక్కోటి ఏకాదశిగా మారిందని చెప్తారు. ఈ ముక్కోటి ఏకాదశి రోజే హాలాహలం అమృతం రెండూ పుట్టాయని అంటారు. ఈరోజు హాలాహలం పుట్టగానే మహాశివుడు ఆ గరళాన్ని మింగి నీలకంఠుడు అయ్యాడు. సమస్త లోకాలను కాపాడాడు మహాదేవుడు. ఇలాంటి అద్భుతమైన రోజు ఈ ముక్కోటి ఏకాదశి. సంవత్సరం మొత్తం ఏకాదశి వ్రతం చేయలేని వారు ఈరోజు ఖచ్చితంగా దేవాలయ దర్శనం చేయడం, దీపాన్ని వెలిగించడం, ఏదైనా దానం చేయడం, ఉపవాసం ఉండడం చేస్తే చాలా మంచిది. ఉపవాసం అంటేనే ఉపా ప్లస్ ఆవాసం అంటే దేవుడికి దగ్గరగా ఉండడం. ఉపవాసాలు మన ఆరోగ్యరీత్యా కూడా చాలా మంచిదే. తేలికపాటి ఆహారాన్ని తీసుకోవచ్చు. ఇలా చేస్తే ఆరోగ్యానికి ఎంతో మేలు జరుగుతుంది. ఇక ఈరోజు చిన్నపిల్లలు, గర్భిణీ స్త్రీలు, వృద్ధులు, ఆరోగ్యం సహకరించిన వారు ఉపవాసం చేయకపోయినా పర్వాలేదు. ఇలాంటి వారు దేవాలయ దర్శనం, పురాణ శ్రవణం, దానం చేస్తే మంచిది. ఈరోజు శ్రీ మహావిష్ణువు యొక్క నామాన్ని కానీ మహాశివ యొక్క నామాన్ని కానీ ఉచ్చరిస్తే చాలా మంచిది. మనకు 5 జ్ఞానేంద్రియాలు, 5 పంచేంద్రియాలు, మనసు మొత్తం కలిపి 11. ఈ ఇంద్రియాల ద్వారా మనం పాపాలు చేస్తూ ఉంటాం. ఆ 11 అజ్ఞానానికి స్థానం. అందుకే ఆ 11 స్థానంలో ఉన్న అజ్ఞానానికి ప్రతినిధి అయిన రాక్షసుణ్ణి జ్ఞాన ప్రధాని అయిన ఏకాదశి మాత్రమే సంహరించగలదు. అందుకే ప్రతి మానవుడు ఈ ముక్కోటి ఏకాదశి వ్రత నియమనిష్టలతో ఆచరించాలి. ఇలా చేస్తే మీ జన్మ ధన్యమవుతుంది. ఏకాదశి రోజు తెల్లవారుజామున 4:44 నుంచి 5:36 మధ్య ఎవరైతే ఇలా దీపారాధన చేస్తారో వారికి తిరుగులేని రాజయోగం పడుతుంది. ఈ దీపం అత్యంత శక్తివంతమైనది. ఏం చేయాలి, ఎలా దీపారాధన చేయాలి అంటే ముందుగా శ్రీ మహావిష్ణు యొక్క పటాన్ని పువ్వులతో అందంగా అలంకరించండి. మహావిష్ణువుకు తులసి దళాలు అంటే మహా ఇష్టం. తులసి దళాలను భక్తి శ్రద్ధలతో విష్ణువుకు సమర్పించండి. శనివారం రోజు రావి చెట్టును తాకవచ్చు. కాబట్టి ఈరోజు రావి చెట్టు దగ్గరకు వెళ్ళి రావి చెట్టుకు 3 ప్రదక్షిణలు చేసి 2 రావి ఆకులను తీసుకురండి.
ఆకులను శుభ్రంగా కడిగి గంధం బొట్లు పెట్టి దానిపై కుంకుమ బొట్లు పెట్టండి. ఈ రెండు ఆకుల మీద రెండు మట్టి ప్రమిదలు ఉంచి అందులో 5 వత్తులు విడివిడిగా వేసి దీపారాధన చేయండి. ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించండి. తరువాత దీపానికి అక్షింతలు సమర్పించండి. తరువాత పుష్పం సమర్పించి దీప పూజ చేయండి. అంటే దీపానికి నమస్కారం చేసుకోండి. దీపారాధన అంటేనే దీపాన్ని ఆరాధించడం. ఇలా పుష్పాలు సమర్పించే సమయంలో అష్టాక్షరి మంత్రాన్ని అంటే ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని 11 సార్లు జపించండి. అలా జపిస్తూ మీ చేతిలో ఉన్న పువ్వులను దీపం దగ్గర పెట్టండి. నమస్కారం చేసుకోండి. ఇలా ఈ సమయంలో ఎవరైతే దీపారాధన చేస్తారో అలాంటి వారి పాపాలు అగ్నిలో పడిన దూది మాదిరిగా నశిస్తాయి. వారికి తిరుగులేని రాజయోగం పడుతుంది, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. కాబట్టి ఎంతో పవిత్రమైన ఈ వైకుంఠ ఏకాదశి రోజు ఉదయం బ్రాహ్మీ ముహూర్తంలో ఈ విధంగా ఆవు నెయ్యితో రావి ఆకుల మీద దీపారాధన చేసి లక్ష్మీనారాయణల యొక్క అనుగ్రహాన్ని పొందండి. ఇక ఈరోజు ఉత్తర ద్వారం గుండా దర్శనం ఎందుకు చేసుకోవాలో తెలియచేసే పురాణ కథను ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వకాలంలో సమస్త లోకాలు జలమయమై ప్రళయకాలమై ఉన్న సమయంలో శ్రీ మహావిష్ణువు రావి ఆకుపై తేలియాడుతూ ఉన్నాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు తన నాభి నుండి బ్రహ్మదేవుణ్ణి పుట్టించాడు. ఆ బ్రహ్మదేవుడికి సమస్త వేదాన్ని అందించాడు. ఆ వేద సంపదతో ఈ సృష్టిని ప్రారంభించు అని చెప్పాడు మహావిష్ణువు. ఇక బ్రహ్మ సృష్టి కార్యం ప్రారంభించాక బ్రహ్మలో అహంకారం మొదలై తాను ఎవరో మర్చిపోయాడు. శ్రీ మహావిష్ణువుని లెక్క చెయ్యలేదు. అప్పుడు శ్రీ మహావిష్ణువు నుంచి మధు కైటభులు అనే ఇద్దరు రాక్షసులు ఆవిర్భవించారు. సాక్షాత్తు విష్ణుమూర్తి నుంచే ఆవిర్భవించారు కాబట్టి వారికి విశేషమైన శక్తులు వచ్చాయి. అప్పుడు ఆ మధుకైటభులు బ్రహ్మదేవుణ్ణి హింసించడం మొదలుపెట్టారు. బ్రహ్మదేవుడు వారిని ఎదిరించి చాలా సంవత్సరాలు యుద్ధం చేసి ఇక విసిగిపోయి, నేను వీరిని సృష్టించలేదు, వీరు ఎక్కడి నుంచి వచ్చారు అని తెలుసుకున్నాడు. అప్పుడు బ్రహ్మదేవుడి అహంకారం తొలగి శ్రీ మహావిష్ణువును శరణు వేడుకున్నాడు. అప్పుడు మహావిష్ణువు ఇలా పలికాడు: ఓ బ్రహ్మదేవా, నీ అహంకారం వల్ల నీకు ఎన్ని కష్టాలు వచ్చాయో చూసావా? అయినా సరే నేను నిన్ను రక్షిస్తాను అని చెప్పి మధు కైటభులను పిలిపించాడు.
వారితో మహావిష్ణువు ఇలా పలికాడు. ఓ మధుకైటభులారా, మీరు నా నుంచే ఆవిర్భవించారు కాబట్టి ఈ రాక్షసతత్వాన్ని వదిలి ఏ వరం కావాలో కోరుకోమని అడిగాడు. అప్పుడు మధుకైటభులు ఇలా చెప్పారు. ఓ మహావిష్ణు, నీవు మాకు వరం ఇవ్వడమేమిటి? మేమే నీకు వరాన్ని ఇస్తాము, కోరుకో అన్నారు. అప్పుడు మహావిష్ణువు వారి అహంకారం చూసి, అయితే నేనే కోరుకుంటున్నాను, మీరు నా చేతిలోనే చనిపోండి అని కోరుకున్నాడు. దానికి రాక్షసుల్లో ఒకడైన మధు ఇలా పలికాడు. సరే, మేము నీ చేతిలోనే మరణిస్తాము, కానీ మాతో నువ్వు ద్వంద్వ యుద్ధం చెయ్యాలి అని చెప్పాడు. దానికి మహావిష్ణువు అంగీకరించాడు. ఎటువంటి అస్త్రశస్త్రాలు లేకుండా చేతులతో పిడిగుద్దులతో వారి మధ్య యుద్ధం జరిగింది. అలా వారు శ్రీ మహావిష్ణువు యొక్క స్పర్శ తగిలి ఎంతో ఆనందాన్ని పొందారు. ఆ సమయంలో మధు కైటభులకు మరో ఆలోచన వచ్చింది. శరీరాన్ని తాకితేనే ఇంత ఆనందంగా ఉంటే వైకుంఠంలో ఉంటే కావలసింది ఏముంటుంది అనుకుని మహావిష్ణువుతో మాకు ఒక వరాన్ని ప్రసాదించు అని అడిగారు. అది ఏంటి అంటే, మా ఇద్దరిని వైకుంఠ లోకానికి తీసుకువెళ్ళాలి, మేమెప్పుడూ కూడా నీతోనే ఉండాలి అని వరాన్ని ప్రసాదించమన్నారు. అప్పుడు మహావిష్ణువు ఇలా అనుకున్నాడు. మధు కైటభులిద్దరూ రాక్షసులు కదా, వీరిని వైకుంఠం తీసుకుని వెళ్ళడం న్యాయమా? వీరిని తీసుకువెళ్తే లోకాలకు ఇబ్బందిగా మారుతుందని ఆలోచించి వైకుంఠానికి ఉండే ఉత్తర ద్వారాన్ని తెరిపించాడు. ఆ ద్వారం ద్వారా శ్రీ మహావిష్ణువును దర్శించుకున్న మధు కైటభులు విష్ణుమూర్తిలో లీనమవుతూ ఇలా కోరుకున్నారు. ఓ విష్ణుదేవా, ఏ భక్తులైతే ముక్కోటి ఏకాదశి రోజు ఉత్తర ద్వారం నుండి మమ్మల్ని స్మరిస్తూ నిన్ను దర్శనం చేసుకుంటారో వారికి మోక్షాన్ని ప్రసాదించమని కోరతారు. ఇక ముక్కోటి ఏకాదశి రోజు దేవతలు కూడా ఆ ఉత్తర ద్వారం ద్వారా స్వామిని దర్శించుకుని మోక్షాన్ని పొందారు. అప్పట్నుంచి ధనుర్మాసంలో వచ్చే ఈ ముక్కోటి ఏకాదశి రోజు అంటే వైకుంఠ ఏకాదశి రోజు ఇలా ఉత్తర ద్వారం ద్వారా భక్తులు మహావిష్ణువును దర్శించుకుని మోక్షాన్ని పొందుతున్నారు. ఈ కథను వింటే చాలు జన్మల పాపాలు దరిద్రం తొలగి వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం శ్రీ మహాలక్ష్మియే నమః.